Hi hello friends, welcome to Marpallinandini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న నైట్ వ్లాగ్ అండి. నిన్న నైట్ చేసిన వ్లాగ్. నైట్కి ఏంటంటే ఏం కర్రీ చేద్దాం అనుకుంటూ ఆనంకాయ కర్రీ చేశాను. ఆనంకాయ ఇలా కట్ చేసి పెట్టుకొని నేను ఇంకా మిషన్లో వేసేస్తున్నాను. వెజిటేబుల్ కట్టర్లో వేసేసి ఆనంకాయలన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇలా ఈ ప్రాసెస్ అయితే ఇంకా ఈజీ ప్రాసెస్ అండి. మనం నైఫ్ తోటి చాకుతోటి కట్ చేయడం కన్నా ఈ వెజిటేబుల్ కట్టర్ అనేది చాలా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ అలాగే నేను చపాతీ పిండి తడుపుకొని పెట్టుకున్నాను చపాతీ కోసం అని చెప్పేసి. ఇవాళ చపాతీ చేద్దామని చెప్పేసి నైట్లో ఫుడ్ అది నార్మల్గా రైస్ అనేది అవాయిడ్ చేసాము. ఇంకా టిఫిన్స్ కానీ చపాతీస్ ఇవన్నీ కూడా తింటున్నాం అన్నమాట. పిల్లలకు మాత్రం అన్నం వండి నేను పెట్టేస్తాను ముందుగానే. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి కట్ అయిపోయిన వెజిటేబుల్స్ కట్టర్లో. నెక్స్ట్ వచ్చేసి ఈ కర్రీకి నేను కారం వేయకుండా పచ్చిమిర్చి వేద్దామని చెప్పేసి పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి తీసుకొని నేను పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి అండ్ ఓ పది పచ్చిమిర్చి అండ్ ఇంకా పల్లీలు కూడా, పల్లీల పౌడర్ వేయించి పెట్టుకున్న పల్లీలు నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి స్టాక్. నేను దాన్ని పౌడర్ చేస్తానన్నమాట. పౌడర్ చేసి అన్నీ ప్రిపేర్డ్గా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ బా ఇంకా ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, ఇంకా ఇంకేముంటుంది, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా నేను వేసేస్తున్నాను. అండ్ ఆనియన్స్. ఈ కర్రీకి ప్రాసెస్ అంటే ఏం లేదు, పెద్దగా సింపుల్గానే చేస్తున్నాను. ఇంకా అసలు ఓపిక లేదు, ఏంటో ఇంకా ఒక్కొక్కసారి ఓపిక ఉండదు. ఇంకా చేయాలి కదా, తప్పదు, ఇంకా చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ కరివేపాకు, దీంట్లో నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లాంటిది కూడా ఏమి యాడ్ చేయలేండి. యాక్చువల్గా లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇంకా అల్లము వెల్లుల్లిపాయలు కూడా అయిపోయినాయి, తేవాలి. అండ్ అందుకే నేను ఏం వేయలేదు. చూడండి ఇలా కూరగాయలు యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్ వేసి వేగాక కొద్దిగా పసుపు, కరివేపాకు అండ్ ఇక్కడ మనం ఆనంకాయ కట్ చేసి పెట్టుకున్న ఆనంకాయ, నేను ఆనంకాయ ముక్కలు లావుగానే కట్ చేస్తున్నాను. అండ్ కట్టర్లో చిన్నది చిన్న కట్టింగ్ ఉంటుంది, పెద్ద కట్టింగ్ ఉంటుంది. కానీ ఇంకా పెద్ద కట్టింగే నేను ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. కొద్దిగా మరీ ఇంకా చిన్న కటింగ్ చేస్తే అసలు ముక్కలే తగలవండి నోటికి. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి నేను ఇంకా వే మిక్సీ మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి. ఏం లేదు దీంట్లో ఇంకా చాలామంది ఇంకా జీలకర్ర ఇవన్నీ కూడా వేస్తారు, వెల్లుల్లిపాయలు, చాలా బాగుంటుంది టేస్ట్. కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అండ్ నేను ఇలా సింపుల్గానే వేసుకుంటున్నాను. జస్ట్ పచ్చిమిర్చి పేస్ట్, అది ఏమి వేయలేదు దాంట్లో, సాల్ట్ కూడా ఏం వేయలేదు. సాల్ట్ కర్రీలోనే వేసేస్తున్నాను అనమాట డైరెక్ట్గా.
అండ్ ఇంకేముంది, కర్రీ ఇంకా మూత పెట్టేసుకున్నాను, అదే అవుతూ ఉంటుంది కర్రీ అనేది. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇందాక నేను తడిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఇంకా దాన్ని చేసుకునే ప్రాసెస్ అండి. చూడండి, అదే స్టవ్ ఏది ఇంకా చిన్నది పెద్దది అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. కొద్దిగా మంట స్లోగా వస్తుంది ఒక దాని మీద, ఇంకా పెద్ద దాని మీద పెట్టేసుకొని ఇంకా చపాతీలు చేసుకొని వేయించ వేయించడమే. ఇంకా ఇంకేముంది, ఆల్రెడీ ఒక టెన్ మినిట్స్ ముందుగా ముందే నేను తడిపి పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా సాఫ్ట్గా వస్తాయి తడిపి పెట్టేసుకుంటే. చూడండి, ఇంకా నేను ఏదో ఇంకా ఇంట్లో వాళ్ళు ఏదేదో అడుగుతుంటే నేను ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ చపాతీ చేస్తున్నాను. అండ్ ఒక ఎనిమిది పది చపాతీలు చేసి పెడతానండి. తిన్ ఇంకా అయిపోతే అయిపోతే, లేకపోతే మార్నింగ్ మిగిలితే తినేస్తాము, అట్లేం లేదు. ఇక్కడ చూడండి, ఒకవైపు చపాతీ, ఇంకోవైపు ఏంటిది కర్రీ. ఆ ప్రాసెస్ అలా అవుతూనే ఉంటుంది. ఇంకా ఇదే అయితే ఇంకా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకా చపాతీలు అన్నీ కొంతమంది ఏం చేస్తారంటే చపాతీలు అన్నీ డైరెక్ట్గా చేసి పెట్టుకొని ఒకటేసారి వేయిస్తారు. అలా కాకుండా ఇదే చాలా ఈజీ ప్రాసెస్. ఏంటంటే ఒకదాని తర్వాత ఒక చపాతీ చేసుకుంటూ వేయించుకుంటూ ఉంటే తొందరగానే అవుతుంది. అండ్ ఇక్కడ నేను చపాతీ జస్ట్ సాఫ్ట్గానే చేసేస్తాను. ఇంకా దాన్ని మడత పెట్టడం కానీ రోల్ చేయడం కానీ అట్లాంటిది ఏం చేయను, సింపుల్గా వేసి పెట్టేస్తాను. ఆయిల్ కూడా ఇంకా లిమిటెడ్ కొద్దిగానే వేస్తాను, ఎక్కువ వేయను. అసలు మ్యాక్సిమం ఆయిల్ అవాయిడ్ చేసి తినాలండి వేడి వేడి చపాతీ. ఇంకా బెటర్ పుల్కాలాగా చేసుకొని ఆయిల్ అవాయిడ్ చేసి తినడం చాలా మంచిది. డైట్ కూడా మ్యాక్సిమం అలానే ట్రై చేస్తాను నేను. కానీ ఏంటంటే మనం చేసిన వెంటనే తింటూ ఉంటే ఏం కాదు. మ్యాక్సిమం అలా ఇంకా పెట్టేసుకుంటాం కదా, పక్కన పెట్టేసుకుంటే ఆయిల్ వేయకపోతే కొద్దిగా నారబడ్డట్టు ఉంటాయి, ఇంకా తినడానికి అంతగా బాగోదన్నమాట. అండ్ నేను ఇంకా పండ్లకు వచ్చేసి క్లిప్ కూడా వేయించుకున్నాను. నా పళ్ళకి ఇంకా గట్టిగా ఉంటే సెట్ అవ్వదన్నమాట, నేను తినలేను ఆ చపాతీని. చూడండి, ఇక్కడ కర్రీ కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మాడిపోయే అవకాశాలు ఉంటాయి. అండ్ చూడండి, ఇంకా స్టెప్ బై స్టెప్ చపాతీలు అయిపోతూ ఉంటాయి అన్నమాట చేసుకుంటూ ఉంటే. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేస్తే ఇంకా టైం కూడా మనకు చేసినట్టు ఉండదు అనమాట. ఇంకా దగ్గర కూర్చొని అన్నీ చేసి పెట్టుకోవడం కన్నా ఇదైతే నాకు బెస్ట్ ప్రాసెస్. నేను ఎప్పుడు చపాతీ చేసినా ఇలానే చేస్తాను, చపాతీ కానీ రొట్టెలు కానీ, ఒకవైపు కర్రీ ఒకటి. మా పాప చూడండి మధ్యలోకి వచ్చి ఏదో అడుగుతుంది. ఇంకా వాళ్ళ పనులు వాళ్ళకి ఏదేదో డ్రాయింగ్ వేసుకుంటారు, స్కెచ్ పెన్నులు, ఇల్లంతా చెత్త చెత్త చేసి పెడతారండి. ఇంకా నాకు స్కూల్ నుంచి వచ్చినాక ఇంకా విసుగు వస్తుంది, ఇంట్లో పనులు, వాళ్ళ పనులు, ఇంకా వాళ్ళకి చదివించడాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మధ్యలో చూడండి ఇంకా కర్రీ ఇట్లాగే కలుపుకుంటూ ఉండాలి ఇంకా మొత్తం ఉడికేదాకా. ఇలా ఉంటుంది అనమాట నైట్ రొటీన్ వర్క్. ఇవాళ చపాతి, ఇంకా రేపు వచ్చేసి రొట్టె కానీ ఇంకా ఉప్మా కానీ ఇట్లాంటివి చేస్తూ ఉండాలి. ఏదో ఇంకా ప్లాన్ వేసుకుంటాను అనమాట అట్లా. ఇవాళ వచ్చేసి నేను చపాతీ ప్లాన్ వేసాను. ఇలా ఉంటుందన్నమాట ఇంకా నైట్ రొటీన్ అంతా.
ఇక్కడ చూడండి, కర్రీ అనేది మ్యాక్సిమం వేగిపోయింది. ఇంకా కొద్దిగా ఉడికినాక నేను మిక్సీ మిక్స్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ నేను యాడ్ చేసి కలిపేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, అలా కలుపుతూనే ఉండాలి. పల్లీల పౌడర్ వేసాక కొద్దిగా ఏంటంటే గట్టి పడుతుంది కదా, గట్టి పడుతూ ఉంటే కింద మాడొస్తుంది. మ్యాక్సిమం వేరే కూరగాయలు అయితే మాడొస్తుంది, ఇది మాత్రం కాదు ఈ కర్రీ. ఎందుకంటే ఇది వాటర్ కంటెంట్ కర్రీ కదా, ఇంకా ఆనపకాయలు వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది ఉడుకుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, అన్ని చపాతీలు నేను ఇంకా ఒకటేసారి చేసి పెట్టుకుంటున్నాను ఇట్లా. ఇంకా చూడండి, కర్రీ కూడా మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఫైనల్గా లాస్ట్ చపాతీకి వచ్చేసాను నేను. ఇంకా చపాతీ అయ్యేలోపు కర్రీ కూడా అయిపోయింది అన్న, అయిపోయింది. చూడండి ఇలా ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా కర్రీ కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. కర్రీ మ్యాక్సిమం ఉడికిపోయి ఉంటుంది. ఇంకా కర్రీ ఉడికిపోయినాక స్టవ్ కట్టేయడమే ఉంటుంది. చూసుకోండి. ఇంకా కొద్దిగా పచ్చిమిర్చి కాబట్టి నాకు ఇంకా కర్రీ టేస్ట్ చూశాను, నాకు కొద్దిగా స్పైసీగా అనిపించింది, పచ్చిమిర్చి స్పైసీ అయిపోయింది. మీరు మాత్రం ఒక అంటే పచ్చిమిర్చిని బట్టి, పచ్చిమిర్చి కొన్ని కారంగా ఉంటాయి కదా, దాన్ని బట్టి మీరు తీసుకోండి. నేనైతే ఇవి టేస్ట్ చూడలేదు, డైరెక్ట్గా ఒక పది పచ్చిమిర్చి వేసాను అనమాట. పావు కిలో ఆనంకాయలు పావు కిలో ఆనంకాయలో పచ్చిమిర్చి ఇంకా పది అంటే ఇంకా ఎక్కువనే అయిపోయింది. నాకైతే చాలా ఫుల్ కారం వేసింది. పిల్లలు తినరండి మెయిన్గా, మా పిల్లలు మాత్రం కారం తినరు. నేను కానీ నార్మల్గా తింటాను, మరి అంత కారం అయితే నేను తినలేను. ఫైనల్గా చపాతీలు అన్నీ రెడీ చేసి పెట్టేసినాను. ఇంకా చూడండి, ఇంకా చపాతీ చేసినాక పిండి పడ్డడం అదంతా చూడండి, కిచెన్ అంతా ఇదంతా ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ మా మామయ్య ఇంకా వెయిట్ చేస్తున్నాడు, తనకు నేను పెట్టేస్తున్నాను అనమాట చపాతీ అండ్ కర్రీ. ఇంకా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching this video.